వైఎస్ఆర్సీపీతోనే అభివృద్ధి సాధ్యమని పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. నియోజకవర్గం కోట్లాది రూపాయలతో రోడ్ల నిర్మాణం చేశామని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి వైసీపీతోనే సాధ్యమైందని చెప్పారు.
భవానీపురం నలభైవ డివిజన్ పరిధిలో ఆదివారం గడప గడపకు మన ఆసిఫ్ కార్యక్రమం జరిగింది. మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కార్పొరేటర్ ఎరట్ల ఆంజనేయరెడ్డితో కలిసి పశ్చిమ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ఇంటింటికి వెళ్లారు. స్థానికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పార్టీ ముద్రించిన కరపత్రాలను అందజేశారు. పథకాలు అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. నియోజకవర్గంలో నూట పది కోట్ల రూపాయలతో రహదారుల నిర్మాణం జరిగిందని చెప్పారు. నలభైవ డివిజన్లో రెండు వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనన్నారు. నగరాన్ని గత టీడీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. మరోసారి టీడీపీ ప్రజలను మభ్యపెట్టేందుకు జనసేనతో కలిసి వస్తుందన్నారు. వారికి తగిన బుద్ధి చెప్పాలన్నారు.
ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నాం. ఇక్కడైతే సమస్యలు దాదాపుగా పూర్తయినాయి. డివిజన్కి కోట్లాది రూపాయలు జగనన్న ప్రభుత్వం నుంచి వచ్చి ఆ డివిజన్ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆంజనేయ రెడ్డి గారు అన్ని వేళలా ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలకు అనుగుణంగా అన్ని స సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. తప్పకుండా మేమంతా జగనన్న వెంటే ఉంటామని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి అన్ని సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా భావించే జగనన్న అనేక వసతులు, అనేక పథకాలు ఇంటికి చేకూరుస్తున్నారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. మరి ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు జగనన్నకి మేము మద్దతు తెలుపుతామయ్యా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరుగుతుంది. అభివృద్ధి చేసి మేము వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి ఓటు అడుగుతున్నాం. సీసీ రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్స్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్ కానివ్వండి, ఏదైతే డివిజన్కి అవసరాలు ఉన్నాయో పెన్షన్లు కానివ్వండి, అమ్మ ఒడి, చేయూత, ఆసరా, అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసి వెళ్ళి వాళ్ళకి ఓటు అడుగుతున్నాం. మరి ఏ అభివృద్ధికి నోచుకొని తెలుగుదేశం నాయకులు ఐదు సంవత్సరాలకు ఒకసారి తెలంగాణలో తలదాచుకొని ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఎలక్షన్కే పబ్లిక్ కనబడుతున్నారు కానీ ఎలక్షన్కి ముందు కానీ ఏ ఒక్క వచ్చి ఒక్కళ్ళు వచ్చి వాళ్ళ గురించి సంక్షేమం అడిగిన వాళ్ళే లేరు. కరోనాలో కూడా తెలంగాణలో తలదాచుకున్నారు చంద్రబాబు, ఆయన కొడుకు, అలాగే ఆయన దత్తపుత్రుడు. మరి ఈరోజు వచ్చేసి మేమంతా మీ అంటే మీకు మేము అనేక పథకాలు ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే ఎక్కువ పథకాలు ఇస్తాం అంటున్నారు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తుంటే శ్రీలంక అయిపోతుంది అని చెప్పి చెప్పారు. మళ్ళీ వీళ్ళు ఇస్తే సింగపూర్ అయిపోద్దా?
ప్రతి ఒక్క గడపకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మరి వాళ్ళు ఎంతో సంతోషంతో మరి మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ ఈ డివిజన్లో దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కోట్ల నిధులతో మరి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ ఈ విధంగా డెవలప్ చేయటమే కాకుండా సంక్షేమ పథకాలు నాలుగు సచివాలయాల్లో కూడా దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు నలభై ఏడు డివిజన్లో జరిగిందని అంటే నిజంగా ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మేము మేమందరము కూడా మరి సేవ చేసుకునేటువంటి భాగ్యం కల్పించినందుకు ప్రత్యేకంగా మరి జగన్ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి కాలంలో ఏదైతే ఆసిఫ్ గారు చెప్పారో ఈ యొక్క నియోజకవర్గంలో మళ్ళీ మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆసిఫ్ గారి నాయకత్వంలో భారీ మెజార్టీతో మరి గెలుపొందడం ఖాయం. ఇదంతా కూడా మరి ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి జనాలు చూస్తేనే మరి అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ డివిజన్లో ఇంకా చిన్న చిన్న టెక్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి అక్కడక్కడ, అంటే వేరే డివిజన్ నుంచి రావటం కానీ, వాళ్ళకు వచ్చినప్పుడు కొన్ని అక్కడక్కడ మాకు పెన్షన్ రావటం లేదని కానీ అయిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ వాటిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని తప్పకుండా రాబోయేటువంటి కాలంలో వాళ్ళకు మంచి జరిగే విధంగా జగనన్న ప్రభుత్వంలో న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మాకు ఏదైతే ఈ నలభై గజాల ప్లాట్లు ఉన్నాయో ఇవి ఒక మూడు వందల ఇల్లులు ఉన్నాయి సుమారుగా. మరి ఇవన్నీ కూడా కోర్టులో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే.